ఒకసారి పంతులు గారని చెప్పండి. అంటే మద్దాల సత్యానందం చేస్తారండి, మీరు చేస్తారు సంవత్సరం
ఆ, చేసి ఇందులో ఏం చూడండి, చేసి మీకు ఇచ్చేస్తాను. నెంబర్ తీస్తాను ఇందులో మీరు.
చేయండి. మద్దాల సత్యానందం వచ్చాను, పక్క వచ్చానమ్మా. మీకు ఏంటంటే ఇక అమ్మవారి గుడి చేయడం వల్ల ఈ అమ్మవారి గుడి మీరు గుర్తు పెట్టుకుని పెద్ద అయిన తర్వాత అమ్మవారి గుడి ఎక్కడ ఉందో కనుక్కొని స్కూల్ ఫస్ట్ వచ్చారనుకో, అమ్మవారి గుడిలో పెన్ ఇచ్చారు పంతులు గారు, పిచ్చి పంతులు గారు. బాగా ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా. ఓం బాలాత్రిపురసుందరి దేవతాయై నమో నమః. ఓం సదేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. మీ చేతిలో పెన్ను అలా పట్టుకున్నా సరే, అలా నుంచి అవి ఇచ్చి నేను చెప్తాను. అలా ఇచ్చాను, ఇదిగో తీసుకోరాను. ప్యాడ్లు పట్టుకున్నాను ఎలాగా తీసుకోనా దాన్ని అవుతుందమ్మా, సిగ్గుపడుకో. బాగా చదువుకున్నాను, మీరు చదువుకోవాలని చెప్పి ప్యాడ్లు అన్ని ఇచ్చారు. అలా పెన్నులో దాతలు మాట ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్ ఇస్తాం అందరికీ. గులాబీ వచ్చింది నీకు, మీ అమ్మగారు చెప్పి గులాబీ వచ్చాయి. తీసుకోరా రావాలి. కొంచెం సిగ్గుపడుతున్నారు ఏంటో అబ్బాయిలు, అమ్మాయిలా సిగ్గుపడుతున్నారండి. అమ్మాయిలమ్మ అబ్బాయిలా ఫ్రీగా ఉన్నా చక్కగా దాన్ని ఎదగో తీసుకోండి చక్కగా. తోటలో వేచేస్తున్న శ్రీ విజయ కనక దుర్గా శ్రీచక్ర సహిత బాలాత్రిపుర అమ్మవారి ఆలయంలో ఈరోజు శుక్రవారం సందర్భంగా పద్దెనిమిదవ తారీఖున సోమవారం నుంచి టెన్త్ క్లాస్ విద్యార్థులు పరీక్షల సందర్భంగా వాళ్ళు ఉత్తీర్ణత సాధించాలని, వాళ్ళు బాగా చదువు రావాలని, మరి అన్నదానాల కన్నా విద్యాదానం చాలా గొప్పది ఈ రోజుల్లో. మరి ఎన్నో విశేషమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కీర్తిశేషులు కాకు కాకులపాటి పెద్ద కాపు గారు, వారి కుమారుడు అడిగిన వెంటనే దాతలందరూ కూడా మరి మేము ఉన్నామని చెప్పి మరి దాతలందరూ కూడా ముందుకు రావడం, ఈ రోజున అమ్మవారికి సుమారుగా మూడు వందల ప్యాడ్లు అలాగే పదిహేను వందల పెన్నులతో అలంకరణ చేయడం జరిగింది. దీనికి సహకరించిన దాతలు కాకులపాటి భానుమూర్తి గారి దంపతులు, అలాగే మొన్న పనితేజ గారు, బస్వా రుద్రరావు గారు, రౌతు రాంబాబు గారు, అలాగే నాగ వెంకటేశ్వరరావు గారు కారుమూరి, అలాగే ఎర్రంశెట్టి విజయ రామారావు గారు, వీరందరూ సహకారంతో మరి రోజున పదిహేను వందల పెన్నులు మూడు వందల ప్యాట్లతో అలంకరణ జరిగింది. మరి ప్యాట్లందరూ కూడా విద్యార్థులకి ఇక్కడ మెంటేవారిలో రవీంద్ర స్కూల్ విద్యార్థులందరూ కూడా చక్కగా కాకులపాటి భానుమూర్తి గారి దంపతుల చేత వారు చదువు బాగా రావాలనే ఉద్దేశంతో పూజా కార్యక్రమాలు చేసి ఆయన చేతుల మీదుగా ప్యాట్లు ఇవ్వడం జరిగింది. టెన్త్ క్లాస్ విద్యార్థులకి ఇవాళ రేపు ఎల్లుండ కూడా సోమవారం కూడా ఇస్తాము. విద్యార్థులందరూ కూడా వచ్చి చక్కగా ఇక్కడ ఎవరైతే అమ్మవారిని దర్శించుకుంటారో, ఇక్కడ పూజ చేసిన పెన్ను ఎవరైతే ఎవరైతే పట్టుకెళ్తారో వారందరికీ ఉత్తీర్ణ స్థానం సాధిస్తారని నమ్మకం. మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో. మరి తెలంగాణలో బాసర అమ్మవారి తర్వాత మన ఆంధ్రాలో మెంటేవారి తోటలో బాలాత్రిపుర అమ్మవారు ఇక్కడ అనుకున్న కోరికలు తీర్చే తల్లి. ప్రతి శుక్రవారం కూడా పదకొండు వారాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే అనుకున్న కోరికలు తీరుతాయి. అలాగే నూట ఎనిమిది కొబ్బరికాయ కొడతాను మొక్కుకుంటే కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ మన మెంటేవారి తోటలో బాలాత్రిపుర అమ్మవారు ఉన్నారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా విచ్చేసి హాల్ టికెట్ తెచ్చుకుని మరి ఎంతమంది వస్తారో అందరి విద్యార్థులు కూడా మాకు దాతలు మరి కాకులపాటి భానుమూర్తి గారు, అలాగే మరి చాలా మంది దాతలందరూ కూడా సహకారం చేస్తున్నారు. వారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, బాలాత్రిపుర అమ్మవారికి అనుగ్రహం కలగాలని అలాగే నియోజకవర్గ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గారు కూడా చెప్పడం జరిగింది. వారి సహకారం కూడా మాకు అందిస్తున్నారు ఎమ్మెల్యే గారు గ్రంధి శ్రీనివాస్ గారు. అలాగే ఇంకా ఎంతో మంది దాతలు సహకారం అందిస్తున్నారు. వారందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.